హాయ్ హలో, నేను మీ భార్గవ్. మన ఆకృతి షోరూమ్ రేపల్లె నందు క్రిస్టమస్ సందర్భంగా మనకి వైట్ శారీస్ అనేవి మీకోసం తెచ్చేసామండి. ఒకసారి చిన్న లుక్ వేసేద్దాం రండి, ఎట్లా ఉన్నాయి. మనకి మూడు వందల పాతి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా వైట్ శారీస్ అనేవి మన ఆకృతి షోరూమ్ రేపల్లెలో మనకి దొరుకుతున్నాయండి. ఈ వైట్ శారీస్ అనేది మీకు కాటన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, అట్లనే జార్జెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, సాటిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇవన్నీ మీకు మూడు వందల పది రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా ఇక్కడ మనకి దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి georgette fabric with work sari అండి, వైట్ వర్క్ శారీ. ఇది మీకు ఇది మీకు పదిహేను వందల రూపాయలు పడుతుంది. ఇది మీకు కాటన్ కాటన్ why white sari మూ నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది ఇది మూడు వందల పది రూపాయలు పడుతుంది. Cotton white sari with golden zari వర్క్తో వస్తుంది మీకు, గోల్డెన్ జరీతో వస్తుంది మీకు. విజిట్ రేపల్లె ఆకృతి. Thank you.